Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో వచ్చేసరికి మ్యాచ్ నెంబర్ 17లో చెన్నై సూపర్ కింగ్తోనైతే ఢిల్లీ క్యాపిటల్ అయితే తలబడబోతుంది. ఒక హై వోల్టేజ్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా వాళ్ళ బలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ప్రజెంట్ పాయింట్ పట్టికలో చూసుకుంటే రెండు జట్లు ఏ పొజిషన్లో ఉండడం జరిగింది, పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, ఈ మ్యాచ్ ఎక్కడ జరుగుతుంది, అదేవిధంగా మ్యాచ్ ప్రిడిక్షన్ ఎలా ఉండబోతుంది, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025 అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగుతుందని చెప్పుకోవచ్చు. చాలా బలమైన జట్లు మాత్రమే అయితే దారుణాతి దారుణమైన ప్రదర్శన అయితే కనబరుస్తున్నాయి. చిన్న జట్లు మాత్రమే అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. సీజన్లో వచ్చేసరికి మ్యాచ్ నెంబర్ 17లో చెన్నై సూపర్ కింగ్ తోటి ఢిల్లీ క్యాపిటల్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగబోతుందని చెప్పుకోవచ్చు. రెండు బలమైన జట్ల మధ్య ఈ పోరు అయితే జరగబోతుంది. పోరు అయితే చాలా ఓరాఓరుగా జరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, వాళ్ళ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ ఈ సీజన్లో ఇప్పటి వరకు అయితే 3 మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. 3 మ్యాచ్ల్లో మొదటి మ్యాచ్లో అద్భుతమైన విజయం సాధించిన చెన్నై సూపర్ కింగ్ తర్వాత 2 మ్యాచ్ల్లో దారుణాతి దారుణంగా అయితే ఓడిపోవడం జరిగింది. రీసెంట్గా రాజస్థాన్ రాయల్తో జరిగిన మ్యాచ్లో వచ్చేసరికి 6 పరుగుల తేడాతోనైతే ఓడిపోవడం జరిగింది. ఈ మ్యాచ్లో అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ మంచి ప్రదర్శన చేసిన చెన్నై సూపర్ కింగ్ కాకపోతే అనూహ్యంగా అయితే ఓడిపోవడం జరిగింది. ముఖ్యంగా ఆ మ్యాచ్లో ఓడిపోవడానికి మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతోనైతే చెన్నై సూపర్ కింగ్ ఆ మ్యాచ్లో అయితే ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా ఫీల్డింగ్లో కొన్ని తప్పిదాలు అయితే చేయడం జరిగింది చెన్నై సూపర్ కింగ్ మాత్రమైతే. ఈ రెండు కారణాలతోనైతే రాజస్థాన్ రాయల్తో జరిగిన మ్యాచ్లో అయితే ఓటమి అయితే చవిచూడడం జరిగింది. ఇప్పటికే 2 ఓటములతోనైతే నెట్ రన్ అయితే చాలా అంటే చాలా మైనస్లో ఉందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ పాయింట్ పట్టికలో చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ 7వ పొజిషన్లో అయితే కొనసాగుతుంది. 2 పాయింట్లతోనైతే నెట్ రన్ రేట్ అయితే -0.007 అయితే ఉండడం జరిగింది. చెన్నై సూపర్ కింగ్ ఇప్పుడు వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్తో అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి చెన్నై చెపాక్ వేదిక అయితే జరగబోతుంది. చెన్నై పిచ్ల పైన చెన్నైకి మంచి రికార్డే ఉంది. మరి ఈ పిచ్ పైన మరి చెన్నై సూపర్ కింగ్ గెలుస్తుందా, లేదా రాయల్ ఛాలెంజర్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. సేమ్ అదే పిచ్ పైన మరో అదేసారి రిపీట్ చేస్తుందా, లేకపోతే చెన్నై హోమ్ అడ్వాంటేజ్ తీసుకొని గెలుస్తుందా అని అయితే చూడాలి. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ యొక్క ప్లేయింగ్ 11 విషయానికి వచ్చినట్లయితే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా 2 మార్పులు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. రాహుల్ త్రిపాఠి ప్లేస్లో వచ్చేసరికి డెవిన్ కాన్వే జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా జేమీ ఓవర్టన్ ప్లేస్లో వచ్చేసరికి అన్షుల్ కాంబోజ్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రెండు మార్పులు చేసే అవకాశం ఉన్నట్లయితే చెన్నై మేనేజ్మెంట్ నుంచి మనకు అందుతున్న సమాచారం. వీళ్ళిద్దరు మార్పులతో ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే రచిన్ రవీంద్ర, డెవిన్ కాన్వే, రుతురాజ్ గైక్వాడ్, విజయ్ శంకర్, శివమ్ దుబే, రవీంద్ర జడేజా, మహేంద్ర సింగ్ ధోని, అన్షుల్ కాంబోజ్, రవిచంద్రన్ అశ్విన్, ఖలీల్ అహ్మద్, నూర్ అహ్మద్తో అయితే ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి మతీషా పతిరానా ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ మాత్రం అయితే ప్లేయింగ్ 11 అత్యంత స్ట్రాంగ్ అయితే కనిపిస్తుంది. కాకపోతే రియాలిటీకి వచ్చేసరికి ప్లేయర్స్ అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు. అదే చెన్నైకి అయితే పెద్ద అంటే పెద్ద మైనస్ అని చెప్పుకోవచ్చు. చెన్నైకి మంచి విషయం ఏంటంటే రచిన్ రవీంద్ర, అదేవిధంగా రుతురాజ్ గైక్వాడ్, రవీంద్ర జడేజా, మహేంద్ర సింగ్ ధోనిలు అయితే ఫామ్లో ఉండడం చెన్నై సూపర్ కింగ్ అయితే కలిసి వచ్చే అంశం. అదేవిధంగా రాహుల్ త్రిపాఠి కానీ శివమ్ దుబే కానీ అనుకున్నంత స్థాయిలో వీళ్ళు అయితే రాణించలేకపోతున్నారు. మిడిల్ ఆర్డర్ పొజిషన్లో వీళ్ళిద్దరూ రాణించకపోవడంతో అయితే చెన్నై సూపర్ కింగ్ భారీ అంటే భారీ దెబ్బ పడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పవర్ హిట్టర్ అయిన శివమ్ దుబే వరుస 3 మ్యాచ్లో ఘోరాతి ఘోరంగా విఫలం అవడం జరిగింది. అందుకే చెన్నై బ్యాటింగ్ పైన తీవ్ర అంటే తీవ్ర ప్రభావం అయితే చూపుతుందని చెప్పుకోవచ్చు. ఎట్లాగైనా సరే శివం దుబే ఈ మ్యాచ్లో ఫామ్లోకి రావాలని అయితే మనం ఆశిద్దాం. అతనితో పాటు విజయ్ శంకర్ అయితే రాణించవలసి అయితే ఉంటుంది. ఈ మ్యాచ్లో డెవిన్ కాన్వే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి డెవిన్ కాన్వే ఎంతవరకు ఆకట్టుకునే అవకాశం ఉందని అయితే చూడాలి. అదేవిధంగా బౌలింగ్లో వచ్చేసరికి ఖలీల్ అహ్మద్ కానీ నూర్ అహ్మద్, మతీషా పతిరానా అయితే చెన్నై సూపర్ కింగ్ బౌలింగ్లో పెద్ద బలం అని చెప్పుకోవచ్చు. వీరితో పాటు రవిచంద్ర అశ్విన్, రవీంద్ర జడేజాలు కూడా తోడవడం జరిగింది. ఓవరాల్గా బౌలింగ్ డిపార్ట్మెంట్లో చెన్నై సూపర్ కింగ్ మంచి ప్రదర్శన చేస్తుంది. కాకపోతే బ్యాటింగ్ డిపార్ట్మెంట్ కొంచెం డిసప్పాయింటెడ్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చెన్నై మాత్రం ఇదే ప్లేయింగ్ 11తో బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి వరుస పరాజయాలకు ఫుల్ స్టాప్ పెట్టి గెలుపు బాటలోకి ఎక్కుతుందా లేదా అయితే చూడాలి. అదేవిధంగా ఢిల్లీ క్యాపిటల్ విషయానికి వచ్చినట్టయితే ఢిల్లీ క్యాపిటల్ ఈ సీజన్లో వచ్చేసరికి 3 మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. అందులో ఒక మ్యాచ్ ఓడిపోయి 2 మ్యాచ్లు గెలవడం జరిగింది. పాయింట్ పట్టికలో చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ 4 పాయింట్లతోనే నెట్ రన్ రేట్ వచ్చేసరికి 1.320 ఉండడంతో టాప్ పొజిషన్లో అయితే దూసుకుపోతుంది. 4 పాయింట్లతో పాటు ప్లస్ రన్ రేట్ ఉండడంతో అయితే టాప్ పొజిషన్లో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఢిల్లీ క్యాపిటల్ వరుస 2 మ్యాచ్లు అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. అందుకే వరుస విజయాలతో అయితే దూసుకొని పోతుందని చెప్పుకోవచ్చు. రీసెంట్గా సన్ రైజర్స్ హైదరాబాద్ పైన 7 వికెట్లతోనే అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. ఆ మ్యాచ్లో ఫ్యాఫ్ డుప్లెసిస్ కానీ మెగ్గర్క్ మాత్రమైతే విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. అదేవిధంగా బౌలింగ్లో వచ్చేసరికి కుల్దీప్ యాదవ్, అదే మిచెల్ స్టార్క్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఆడడం జరిగింది. అందుకే మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్ సునాయాసంగా అయితే విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. అయితే ఆ విజయం తర్వాత ఢిల్లీ క్యాపిటల్ వచ్చేసరికి ఇప్పుడు చెన్నై సూపర్ కింగ్తో అయితే తలబడబోతుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి చూసుకుంటే Jake Fraser, Faf du Plessis, Abhishek Porel, KL Rahul, Tristan Stubbs, Axar Patel, Vipraj Nigam, Mitchell Starc, Kuldeep Yadav, Mukesh Kumar, Mohit శర్మతో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి సమీర్ రిజ్వీ ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ ప్లేయింగ్ 11 అయితే అత్యంత భయంకరంగా అయితే కనిపిస్తుంది.
ఢిల్లీ క్యాపిటల్ బలమైన బ్యాటింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. Jake Fraser, Faf du Plessis, Abhishek Porel, KL Rahul, Tristan Stubbs, Axar Patel మాత్రమైతే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. వాళ్ళకి తోడుగా విప్రమ్ రాజు కూడా నెక్స్ట్ లెవెల్లో బ్యాటింగ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. బ్యాటింగ్ పొజిషన్లో ఆల్మోస్ట్ అందరు బ్యాటర్లు అయితే ఫుల్ ఫామ్లో ఉండడం ఢిల్లీ క్యాపిటల్కి అయితే కలిసి వచ్చే అంశం కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే మిచెల్ స్టార్క్, కుల్దీప్ యాదవ్, ముఖేష్ కుమార్, మోహిత్ శర్మ, అక్షర్ పటేల్ లాంటి ఏఐఎం బౌలర్స్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ మైనస్లు అంటే చాలా అంటే చాలా తక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ప్లస్ మాత్రం అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ప్రజెంట్ ప్లేయింగ్ లెవెల్లో ఉన్న ప్లేయర్స్ మాత్రమైతే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. అది ఢిల్లీ క్యాపిటల్కి అయితే కలిసి వచ్చే అంశం అని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెల్లో చూసుకుంటే అత్యంత భయంకరమైన బ్యాటింగ్, అత్యంత భయంకరమైన బౌలింగ్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే రెండు టీములు కంపేర్ చేస్తే రెండు టీముల కంటే ఢిల్లీ క్యాపిటల్ మాత్రమే పైచేయి సాధిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ బ్యాటింగ్ పొజిషన్ అంత స్ట్రాంగ్గా ఉంది. బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే రెండు టీంలు అయితే సమతూకంతో ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి బ్యాటింగ్ పొజిషన్లో కొంచెం చెన్నై సూపర్ కింగ్ తక్కువగా ఉండడం జరిగింది. మరి చూద్దాం ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అని అయితే వెయిట్ చేయాల్సిందే. ఈ మ్యాచ్ వచ్చేసరికి చెన్నైలోని చెపాక్ వేదిక ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. చెపాక్ పిచ్ వచ్చేసరికి పిచ్ పూర్తి అంటే పూర్తిగా స్పిన్నర్లకైతే సహకరించబోతున్నట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. పిచ్ అంటే చాలా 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 అంటే చాలా స్లోగా ఉంటుంది కాబట్టి స్పిన్నర్లకైతే అనుకూలంగా ఉంటుంది. ఈ పిచ్ పైన వచ్చేసరికి 170 పైన స్కోర్ చేస్తే మాత్రం అయితే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. గత మ్యాచ్లో కూడా చూసిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 190 చేసింది కాబట్టి ఈజీ అంటే ఈజీగా విజయం సాధించగలిగింది. అదే పిచ్ పైన మరోసారి అయితే చెన్నై సూపర్ కింగ్ ఢిల్లీ క్యాపిటల్తో అయితే తలబడుతుంది. మరి ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారని అయితే చూడాలి. అదేవిధంగా మ్యాచ్ ప్రిడిక్షన్ విషయానికి వచ్చినట్లయితే ఈ మ్యాచ్లో ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా చెన్నై సూపర్ కింగ్ విజయం సాధిస్తుందంటే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అన్నది అయితే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసి మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.